పొదలకూరు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో టీడీపీ నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పిఏసీఎస్ చైర్మన్ తలచీరు మస్తాన్ బాబు మాట్లాడుతూ మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి కనీసం నీకు మానవత్వం ఉందా అని ప్రశ్నించారు. అదేవిధంగా నువ్వు గత ప్రభుత్వంలో వ్యవసాయ శాఖ మంత్రిగా పొదలకూరు తహసీల్దార్ను, ఎస్ఐలను సస్పెండ్ చేయించారని, అది మర్చిపోయావా అని ఎద్దేవా చేశారు. నీ ప్రభుత్వం రైతులను యూరియా కోసం ప్రశ్నిస్తే అక్రమ కేసులు పెట్టలేదా అని విమర్శించారు. గత ప్రభుత్వంలో లాగా తెలుగుదేశం కూటమి ప్రభుత్వంలో రైతులు ఇబ్బంది పడలేదన్నారు. సర్వేపల్లి నియోజకవర్గంలో నువ్వు ఎన్ని అబద్ధాలు చెప్పినా నమ్మే పరిస్థితిలో ప్రజలు లేరన్నారు. కాకాని మీ కుటుంబ సభ్యుల పదవుల కోసం తెలుగుదేశం పార్టీని ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రశేఖర్ రెడ్డిని తిడితే జగన్మోహన్ రెడ్డి దగ్గర మెప్పు కోసం పాకలాడుతున్నావన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణాధ్యక్షుడు బుద్దలూరు మల్లికార్జున నాయుడు, మహిళా అధ్యక్షురాలు Adala Sugunamma, Pulipati Venkataratnam Naidu, A M C chairman Vempuluru Aruna, minority అధ్యక్షుడు షేక్ ఖాదర్ బాషా, కలిచేటి ప్రభాకర్ రెడ్డి, ఏఎంసీ డైరెక్టర్ అక్కెం సుధాకర్ రెడ్డి, ఎప్పర్తి వెంకటరెడ్డి, శ్రీనివాసులు, కృష్ణ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
ఇటీవల కాలం ఒక వారం రోజుల నుంచి మాజీ మంత్రివర్యులు, మాజీ శాసనసభ్యులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ఆయన అరణ్యవాసం, అజ్ఞాతవాసం పూర్తి చేసుకుని ప్రజల్లోకి రావడం జరిగింది. నేను అనుకున్నాను ఆయన అక్కడ జ్ఞానోదయమై వచ్చిన తర్వాత కనీసం నిజాలు నిజాయితీగా మాన మాన మానవతావాదంతో మాట్లాడుతాడు అనుకున్నా. కానీ ఆయన ఇటీవల కాలం మేమందరం గమనిస్తుంటే ఆయన ప్రవర్తనలో ఎలాంటి మార్పు రాలేదు. హేళనగా మాట్లాడటం, నాయకులను కించపరచటం, అతని ఓటమికి కారణం గతంలో అయ్యే కారణాలనే విషయాన్ని ఆయన గమనించలేకపోవటం విచారకరం. గత ఐదేళ్ళ ఆయన మంత్రిగా, ఎమ్మెల్యేగా ఆ హేళన భాషే ప్రజలు చేత్కరి చేత్కరించారని ఆయన గుర్తించలేకపోయినట్టున్నాడు. మళ్ళీ మొదలెట్టాడు. ఫ్యాన్ వేస్తే ఎగిరిపోతారు, బక్కగా ఉన్నారు, లావుగా ఉన్నారు. వ్యక్తిగత హనన చేయటం మాకు చేతవు. తినిందంతా పాపం వంట పడుతుందంట ఆయనకి, అందుకని లావెక్కారంట. ఒక విషయం తెలుసో తెలీదో, తినిందంతా వంట పెడితే కొవ్వు తీపించుకునే అవసరం లే, అది శరీరంలో ఉంటే అప్పుడు వంట పట్టినట్టు. మళ్ళీ హాస్పిటల్కి ఎక్కి లక్షల కోట్లు ఖర్చు పెట్టి మనం కొవ్వు తీసుకుంటున్నాం అంటే మనకు వంట పట్టినట్టు కాదు, దాని అర్థం శరీరానికి అది ఎక్కువగా అవుతుందని. మీకు మీ నాయకులకి అంతా మీరు అన్నట్టే తినటం కానీ అవినీతి సొమ్ము అరిగించుకోవటం కూడా మీరే తిట్టాలు. మా నాయకులకి మాకు మితంగా మితాహ చంద్రమోహన్ రెడ్డిని దూషించాలని ఒక ఎజెండాగా పెట్టుకున్నావు. నీవు చేసి నీ కర్మకి నీ పాపాలకి నువ్వు బలి కేసుల్లో ఇరుక్కొని జైలుకి పోయి వచ్చి అది అందరికీ రుద్దాలని చూస్తున్నావు. పొదలకూరు పోలీస్ స్టేషన్లో నాకు తెలిసి మొత్తం పొదలకూరు మండలంలో ముప్పై పంచాయతీల్లో ప్రతి పంచాయతీకి ఒక నాలుగైదు పంచాయతీలు లేవేమో కానీ అన్ని పంచాయతీల్లో నీ జీవానికి త్రీ not seven S C S T కేసులు లేని గ్రామ నాయకులే లేరు మా తెలుగుదేశంలో. ఆ కుటుంబాల ఉసురు మీకు తగిలిందనే విషయం నేను చెప్తున్నా. ఇకనైనా మంచిగా ప్రజా ఉద్యమంలోకి వచ్చి నిజాయితీగా మాట్లాడండి. మేము ఆనాడు పొదలకూరులో రెవెన్యూ వ్యవస్థలో అవినీతి జరుగుతుందని మా నాయకుడు చెప్పాడు. మేము చెప్పాం, మీ ప్రభుత్వంలో మీ అధికారుల చేత సస్పెండ్ అయ్యేదాకా మేము వదులుకోవాలా, అది నిజాయితీగా నిరూపించాలా. ఊరికే అప్పుడు ప్రభుత్వంలో అట్లన్నావు, మళ్ళీ ఇప్పుడు ప్రభుత్వం వచ్చింది, మా నాయకుడిని మా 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 యువ నాయకుడు రాజగోపాల్ రెడ్డిని ఎత్తుకున్నాడు, అక్కడ తినేసినారు, ఇక్కడ తినేసినారు, అక్కడ తినేసినారు అని అప్పుడు అట్టే చెప్పారు. ప్రజలు గమనిస్తున్నారు, గమనించండి. గోవర్ధన్ రెడ్డికి అధికారం పోతే చంద్రమోహన్ రెడ్డి, చంద్రమోహన్ రెడ్డి కొడుకు భయం పట్టుకుంటుంది. నేను నువ్వు చెప్పావు, ఇప్పుడు ఏదో ప్రమాణకాలు అంటున్నాడు. రెండు వేల నాలుగులో నువ్వు పోటీ చేసినప్పుడు ఏం చెప్పావు గుర్తుందా అని అడుగుతుండా. ఐదు ఇరవై వేల మెజార్టీకి తగ్గితే నేను ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తానన్నావు, గుర్తుందా లేదా అని. ఎన్ని వచ్చింది నీకు? ఐదు వేలతో గెలిచావు, చేసావా అని అడుగుతున్నా. చంద్రమోహన్ రెడ్డి మీద నేను ఓటమి చేస్తే, ఓటమి చెందితే రాజకీయాల నుంచి నిష్క్రమిస్తానన్నావు. మొన్న ఓడింది చంద్రమోహన్ రెడ్డి మీద కాదు. నీ ప్రభుత్వంలోనే అవినీతిని నేను మేము బయట పెట్టాం. మీ మీరు చేసినటువంటి అవినీతి అక్రమాలు ఊరికే పోలా, నిన్ను జైలుకు పంపించాయి. అదేవిధంగా ఈరోజు లేనటువంటి ఒకటి, ఈయన వరి నార్లు పోసేటప్పుడు అజ్ఞాతవాసంలోకి వెళ్ళిపోయాడు, వరి నాటేటప్పుడు అరణ్యవాసం జైలుకి వెళ్ళాడు, వరి కోసేటప్పుడు ప్రజల్లోకి వచ్చాడు. పాపం జైల్లో కూర్చొని ఆలోచించి ఆలోచించి ముందుది వెనక వెనక ముందు మాట్లాడుతున్నట్టున్నాడు. ఈరోజు వరి కోతలు వస్తుంటే యూరియా లేదని ధర్నా చేస్తానంటాడు. ఈరోజు నెల్లూరు జిల్లాలో వరి కోతలు జరుగుతున్నాయి, ఎవరికి యూరియా అవసరం లేదు, అవసరం ఉన్నా పుష్కలంగా యూరియా వస్తుంది. ఆరు వందలు ఏడు వందలు యూరియా బస్తా అమ్ముతున్నారు, అక్రమంగా దోసుకుంటున్నారు అంటున్నారు. అబద్ధం చెప్పిందే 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 చెప్పి అది నిజమని నమ్మించాలనుకుంటున్నావు నువ్వు. నీ ప్రభుత్వంలో యూరియా కోసం రోడ్ల మీదకి వచ్చి నీకు గుర్తులేదా అని అడుగుతున్నాం. నేదురుపల్లి ఘటన యూరియా సంఘటన కాదా అని నేను అడుగుతున్నా. నన్ను జైల్లో పెట్టించింది యూరియా లేదని అడిగినందుకు కదా అని నేను అడుగుతున్నా. యూరియా నీ ప్రభుత్వంలో కన్నా వంద రెట్లు మెరుగ్గా ఈరోజు ఈ ప్రభుత్వంలో అందరికీ అందే విధంగా మా నాయకుడు చంద్రమోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు ఏర్పాట్లు చేశారు. మీరు ఆ రోజు ఆర్బీకేల్లో పిఎస్సిఎస్లో యూరియా దించి మొఖాలు చూసి వైసీపీ నాయకులైతేనో వైసీపీ లీడర్లు అయితేనో యూరియా ఇచ్చారు. ఒక రైతు తెలుగుదేశం వాళ్ళకి ఎవరికన్నా అధికారులు యూరియా ఇస్తే ఆ అధికారుల్ని అందనంత దూరంలో బదిలీ చేయించారు. అటువంటి చరిత్ర మీది. ఆనాడు ఒక్క సంవత్సరంలో వడ్లు కొనుగోలు కేంద్రాలు పెట్టారు మీరు. ఎనిమిది వేల టన్నులు వడ్లు సేకరించాం. పదహారు కోట్ల రూపాయలటువంటి విలువైనటువంటి ధాన్యాన్ని సేకరించి ఇరవై నాలుగు గంటల్లో సేకరించినటువంటి డబ్బులు రైతులకు చేరే విధంగా ఈ ప్రభుత్వం చేసింది. వడ్ల డబ్బులే కాదు, హమాలీ కూలీలు, లారీ బాడుగులు కూడా నలభై ఎనిమిది గంటల్లో రైతులకు వచ్చే విధంగా చేసినటువంటి ప్రభుత్వం ఈ ప్రభుత్వం. మీ ప్ర పాలనకి మా ప్రభుత్వానికి ఎంత తేడా ఉందో కూడా ప్రజలు గమనిస్తున్నారనే విషయాన్ని తెలియజేసుకుంటా ఉన్నాను.